మాజీ మంత్రి, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి కుమారుడు, ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని శుక్రవారం కాంగ్రెస్ party municipal floor leader Kakkireni Srinivas ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించి అనంతరం వారు మాట్లాడారు. మాజీ మంత్రి, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి కుమారుడు, ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని శుక్రవారం కాంగ్రెస్ party municipal floor leader Kakkireni Srinivas ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు కొప్పుల వేనారెడ్డి, పోతు భాస్కర్లు కేక్ కట్ చేసి సర్వోత్తమారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సర్వోత్తమ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నత పదవులు పొందాలని అన్నారు. భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు. తండ్రి బాటలో పయనిస్తూ ప్రజలకు సేవ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బైరు శైలేందర్, ఎలిమినేటి అభినయ్, చింతల రమేష్, వీరన్న నాయక్, గడ్డం వెంకన్న, చెంచాల శ్రీనివాస్, రావుల రాంబాబు, కుందమల్ల శేఖర్, గండూరి రమేష్, ఆలేటి మాణిక్యం, గాజుల రాంబాయమ్మ, నరేందర్ నాయుడు, సాయినీత తదితరులు పాల్గొన్నారు.